హాయ్ అండి.
Bujjammas cooking vlogsకి స్వాగతం.
సమ్మర్ వచ్చిందంటేనే పచ్చళ్ళు, వడియాలు, ఇలా చల్ల మిరపకాయలు అండి. ఈరోజు మార్కెట్లోంచి మాకు శనివారం సంత అండి. ఈరోజు మార్కెట్ నుంచి మిరపకాయలు కిలో తెచ్చారండి. కిలో మిరపకాయలకి 3 ప్యాకెట్లు వేసుకున్నాను అనమాట అండి. పెరుగు వేస్తున్నాను చూడండి. 3 ప్యాకెట్లు అండి. ఇలా తోడు పెట్టాను.
ప్యాకెట్ పెరుగైనా వేసుకోవచ్చు,
గేదె పాలన్నా వేసుకోవచ్చు, మన ఇష్టం, ఏదన్నా వేసుకోవచ్చు. వాటర్ పోసుకుని
కళ్ళుప్పు వేసుకోవాలమ్మా.
కళ్ళు ఉప్పు వేసుకోవచ్చు, మామూలు ఉప్పు వేసుకోవచ్చు.
నేను చెప్పనా? ఈ మజ్జిగనైతే ఇలా ఏమంటారమ్మా దీన్ని?
గిలకొట్టుకోవాలి.
చిలకడం.
అంటే గిలకొట్టుకుంటాం అన్నమాట. అలా చేసుకుంటే ఏముండదు, అంతే, ఇంక చాలు, అయిపోయింది, చాలమ్మా.
ఎప్పుడు దాకా చేసుకోవాలి? ఇలా వచ్చేయాలా? ఒకసారి చూపిస్తాను.
చాలు, అంతే, అంతేనమ్మా. అదిగో ఇప్పుడు మనం కొంతమంది ఇందులోని జీలకర్ర వేసుకుంటారు, వాము వేసుకుంటారు. అమ్మమ్మ వేసేది కాదు, అందుకు నేను వేస్తలేదండి. ఎవరి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇలా ఇలా నాటు పెట్టుకుని ఇలాగా ఇలా, ఓకే, ఇలా పెట్టుకున్నాను అంతే అమ్మా. ఇలా ఇలా పెట్టుకుని ఇలాగ
2 నాట్లు ఎన్నైనా పెట్టుకోవచ్చు కదా మజ్జిగ.
ఇలాగ కాదు, రెండే రెండే పెట్టుకోవాలి. ఇలాగ అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. అంటే మజ్జిగ 3 రోజులు అయ్యాక ఎండబెట్టుకోవాలి. ఇవి ఎండబెట్టుకుని మళ్ళీ 2 రోజులు మళ్ళీ మజ్జిగలు వేసుకోవాలి. అదే మజ్జిగలు వేసుకోవాలి 2 రోజులు వేసుకుని అప్పుడు ఇంకా ఎండిపోతాయి అన్నమాట. ఒక వారం రోజులకి ఫుల్గా ఎండిపోతాయి.
మొత్తం మజ్జిగ అంతా పీల్చుకుని తడిపోయిన తర్వాత
అంటే ఇంకా ఉంటుంది, మజ్జిగ ఉండిపోద్ది, ఇంకా ఉండిపోయింది వాడకూడదు ఇంకా.
ఆహా, అలా కాదు, మజ్జిగ నుంచి సెపరేట్ చేసేసాక మిరపకాయలు బాగా ఎండిపోయిన తర్వాత అప్పుడు వడియాల కింద వేపుకుంటాం.
అలా కదమ్మా, ఇప్పుడు 3 రోజులు అయ్యాక ఎండ పెడతామా, మళ్ళీ మజ్జిగలు వేసుకోవాలి 2 రోజులు. అదే మజ్జిగలో 2 రోజులు వేసుకున్నాక మళ్ళీ ఫుల్గా ఎండబెట్టేసుకుని డబ్బాలో పెట్టేసుకోవాలి. నిల్వ పెట్టేసుకుంటే సంవత్సరం అలా ఉంటాయి అన్నమాట.
అదే ఎండేక.
ఎండాక సంవత్సరం అలా ఉంటాయి, ఏమవ్వవు. గుమ్మడికాయ వడియాలు, పిండి వడియాలు ఇవి
ఇంకేమైనా రకాలు పెడతారమ్మా మీరు?
పెడతారు. ఇంకానమ్మా సగ్గుబియ్యం వడియాలు పెట్టుకుంటారు, మళ్ళీ బొంబాయి రవ్వ గోధుమ రవ్వ వడియాలు పెట్టుకుంటారు, మినపప్పు మనం పెట్టుకుంటాం కదా, అలా అలా పెట్టుకుంటారు.
గోధుమ పెసరపప్పు, మినప్పప్పు లాస్ట్ టైం పెట్టాం.
రకరకాలు పెట్టుకుంటున్నారు. కిలో పచ్చిమిరపకాయలు వేసి మజ్జిగలో వేసుకున్నాం. నాట్లు పెట్టుకోవాలి, 2 నాట్లు పెట్టుకుని డబ్బాలు వేసేసుకోవాలి.
ఒకసారి అన్నీ కలిపేసుకుని
కలిపి డబ్బాలు వేసుకోవాలి.
ఇది 3 రోజులు డబ్బాలోనే నిల్వ ఉంచేసుకోవాలమ్మా.
3 రోజులు ఉండిపోయాలి.
అంటే మజ్జిగలో ఊరాలయ్యి.
అంటే 2 రోజులు అయిపోయి 3 రోజులు చేసుకోవాలి. ఈ రోజు చేసుకున్నామా మనం, రేపు కూడా ఉంచుకుని ఎల్లుండి ఉదయం తీసుకోవచ్చు.
ఆహా. మజ్జిగ కూడా ఇలా డబ్బాలోకి వేసేసుకోవాలి.
బాగా పొడుగు మిర్చి. కొన్ని పొట్టిగా లావుగా కూడా ఉంటాయి కదమ్మా.
ఉంటాయి, పొట్టిగా లావుగా ఉంటాయి. ఇలా వచ్చింది కదా, మళ్ళీ రేపు పొద్దుట పై కిందకి కిందే పైకి వేసుకోవాలన్నమాట.
ఈసారి ఇలా వచ్చింది.
అప్పుడు గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, కొంచెం వైట్ వస్తా వస్తూ ఉంటాయి అన్నమాట.
ఒకసారి కలుపుకో. ఊరతాయి అనమాట.
ఊరు వైట్ వస్తాయి అన్నమాట.
వాటర్ కలపకూడదు కదా.
కలుపుకో, మజ్జిగలో వేసుకున్నాం కదా వాటర్.
ఒకసారి ఇలా మిక్స్ చేసేసి ఇలా డబ్బాలో స్టోర్ చేసేసుకోవాలి.
చూస్తున్నారు కదండి, వీటిని అయితే 3 రోజులు ఇలా డబ్బాలోనే స్టోర్ చేసుకుని ఉంచుకున్నామన్నమాట. సో 3 రోజులు అయిపోయిన తర్వాత ఇలా బయటకు తీసుకుంటే మనకి చూస్తున్నారా, అది గ్రీన్ కలర్ కాస్త కొంచెం ఎల్లోయిష్ కింద వచ్చింది. ఇప్పుడు వీటిని ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఎండలో ఆరబెట్టుకున్న తర్వాత మొత్తం అంతా వైట్గా అయిపోతుంది. అండ్ లోపల తడేం లేకుండా మొత్తం ఎండిపోతుంది అనమాట మజ్జిగ అంతా కూడా, మిరపకాయ లోపల మజ్జిగ. అండ్ ఈ డబ్బాలో మొత్తం ఇవన్నీ తీసేసుకున్న తర్వాత ఉండిపోతుంది కదండి మజ్జిగ, దాన్ని అయితే యూస్ చేసుకోము ఇంకా. ఇదిగోండి చూసారా, అలా వైట్ కలర్లో అయిపోతాయి అన్నమాట కొన్ని రోజుల తర్వాత. వీటిని ఇదిగోండి మొత్తం ఇలా పూర్తిగా ఎండిపోయే వరకు ఎండబెట్టేసుకుని ఇలా ఎండిన తర్వాత మనం ఫ్రై చేసుకుని తినడమే. చాలా టేస్టీగా ఉంటుందండి. పప్పుచారు కానీ, రసం కానీ, పప్పు కానీ, ఇంకా ఏ కర్రీస్లోకైనా సరే మనం వడియాలు ఎలా అయితే తింటామో అలాగే చల్లమిరపకాయలు కూడా నంచుకుంటే మనం ఈజీగా కంప్లీట్ చేసేయచ్చు రైస్ అనేది. భలే ఉంటాయి అసలు. ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో ఈ రెసిపీ మాకు కమెంట్ చేసి చెప్పండి. అండ్ మీలో ఎంతమందికి చల్లమిరపకాయలు తెలుసో కూడా కమెంట్ చేసి చెప్పండి. Don't forget to subscribe.